హలో గాయ్స్, నేను మీ మధురా స్మార్ట్. మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఇప్పుడు పెంచలకోన వాటర్ ఫాల్స్ చూడడానికి అయితే మనం వెళ్తున్నాము. నెల్లూరు నుంచి పెంచలకోనకి సెవెంటీ ఎయిట్ కిలోమీటర్ అయితే ఉంటుంది. అలాగే మనం గుడి దగ్గర నుంచి వాటర్ ఫాల్స్ చూడడానికి అయితే మనం వన్ కిలోమీటర్ అయితే ఈ రాళ్ళలో నడిచిపోవాలి. మనం ఎట్లా ఉంటుందంటే జాగ్రత్తగా నడిచి అయితే పోవాలి. పెంచలకోన వాటర్ ఫాల్స్ దగ్గర అయితే వచ్చేస్తున్నాం, కానీ వర్షం పడినా కూడా వాటర్ అయితే అదిగో అంతే, అంతకు మించి అయితే వాటర్ అయితే రావట్లా.
యూట్యూబర్ అన్నా యూట్యూబర్
ఇది కొంచెం అబ్బా, అందరు రిలాక్స్ అవ్వండి గాయ్స్.
ఈ పక్క వాటర్ వస్తుంది చిన్నగా.
ఈ థమ్స్అప్ నెంబర్ వేడి తగ్గిస్తుందంటే
Penchalakona water falls and Thums Up
Penchalakona water falls Thums Up.
water fall వస్తున్నాయి,
ఆడది ఉల్లా ఏడు తీసుకోవాలా ఎమ్మటే రత్మని
ఊహించినంతగా ఏం లేవు, లైట్గా వస్తున్నాయి. ఈ కూలింగ్లో ఆ కూలింగ్ రెండు కూలింగ్ ప్లస్ కూలింగ్.
ప్లస్ వేడి.
మా guys, this is my dangerous guys.
ఏమనవలేరా
అమ్మా వద్దులే, ఇంకేం చెప్పలేను.
ఏమనవరా?
గణేష్, నేను చెప్తావా? చెప్పు, ఎలా ఉంది? ఇంతవరకు వచ్చావు కదా
బానే ఉంది. అయితే నీళ్ళే రావట్లా.
మనీ బ్యాడ్ లక్ అని చెప్పాలి మనకి. మా ఎర్ర కూడా రావాలి నీళ్ళు పడితే ఓ నేను తలపట్టేస్తే నీళ్ళు
గణేష్, ఎలా ఉంది గణేష్ పరిస్థితులు? ఎగ్జైట్మెంట్ ఎలా ఉంది? అంత కష్టపడి ఎంత దూరం వచ్చినందుకు ఎలా ఉంది ఫీలింగ్?
కొంచెం వర్షం నీళ్ళు వచ్చింటే బాగుండేవి.
బాగా బాగానే పడి వర్షాలు నెల్లూరులో.
ఓకే, అందరు కష్టపడితే ఇంత దూరం వచ్చాము, కానీ వాటర్ ఫాల్స్ అయితే అస్సలు రావడంలా. ఓకే, నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాం. ఈసారి ఫుల్ వర్షంలో ప్లాన్ చేద్దాం.
పిల్లోడు వాడు కాదు మనం. రెండు ఉంచుంటే నీళ్ళు రావాలా, మనం వచ్చి మన మీద పడాలా.
అల్లడ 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 పడుతున్నాయి అసలు.
మళ్ళీ పాడుతుంది.
మధుకి మధు నువ్వు తీసుకున్నా
ఒక్క సెకండ్ ఆగండి, ఆగండి, ఆగండి. ఓకే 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 ఓకే. రెడీయా? ఓకే, స్పీడ్ స్పీడ్ కొంత కలుపు నట్టే స్పీడ్ స్పీడ్ కోమావా
దిగుతున్నా
దూకే.
రెడీయా?
రాళ్ళు తాగదా ఇంకా మా రాళ్ళు తాగా ఇంకా రాళ్ళు తాగాయా?
చెప్పు ఎలా చెప్పంట
పెంచలకోన వాటర్ ఫాల్స్,
కొంచెం పెద్దంగా.
పెంచలకోన వాటర్ ఫాల్స్ ఎన్నో సంవత్సరాల నుంచి చూద్దాం అనుకున్నాను, ఇప్పుడు నెరవేరింది. నాకు ఇక్కడ హ్యాపీగా ఉండేది ఏంటంటే కాళ్ళ కింద చేపలు కట్ చేస్తా ఉన్నాయి, ఏం మాట్లాడలేకపోతున్నా.
హలో గాయ్స్, నేను మీ రాజమణి స్మార్ట్.
ఈ నేలకి చా
ఈరోజు మా మామతో వచ్చాను. సంతోషమైన విషయం అని చెప్పాలి. హ్యాపీగా వచ్చాము, ఇద్దరు హ్యాపీగా మొదలుతున్నాం. ఎప్పుడు చూడాలి మా మామ నాకు చిన్నపిల్ల, అందుకే నేను కూడా బయట ఉండలేక వచ్చాను. కానీ మా ఏదో చెప్పాలనుకున్నా కొంచెం
ఎన్నెన్నో జన్మల బంధం నీదే మీదే, ఇంతకాలం ఎక్కడున్నారు?
వాడు వాడు.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అయిన వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని అడ్వెంచర్ వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటాం. ఓకే, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్.